ఇది శేషహారతి అంటాడు, నాగహారతి అంటాడు.
మాత జై.
జగజ్జన్ని మాతా.
జై.
దీన్ని పంచదీప హారతి అంటాడు. పంచదీప ఇది పితృశాంతి గురించి, పితృదోషాలు ఉన్న వాళ్ళకు. మాతా ధాన్యేశ్వరి మాతా లక్ష్మీనారాయణ భగవాన్ కి ఇది శంఖము.
జై. జై. జై.
ఈ ఆరతి అమ్మవారికి దేవుడు ఏ దేవునికైనా ఇస్తే ఈ దీని మీద నారాయణ ఉంటాడు. నారాయణ చెల్లి ఎప్పటికి ఉంటాడు కదా, నారాయణ అమ్మవారు ఇద్దరు. నారాయణ అంటే అమ్మవారుకు అన్న, అమ్మవారు చెల్లి పార్వతీదేవి నారాయణ స్వామి వారికి. అంటే ధనధాన్య మనకు కావాలి, అమ్మవారు ధాన్యం కావాలని అమ్మవారికి కోరుకోవాలి. దేవునికి చూపించి ధాన్యం గురించి.
జై.
అన్నపూర్ణేశ్వరి మాతా కీ సియావర రామచంద్ర భగవాన్ కీ లక్ష్మీ నారాయణ భగవాన్ కీ సద్గురుదేవ భగవాన్ కీ.
జై. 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 జై.
అన్నపూర్ణేశ్వరి మాతా కీ.
జై.
మన కులవృద్ధి.
భూదేవి కి జై, మహారాణి కి జై. ఇది నక్షత్ర నీరాజనం. ఇది ఏడు ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి కదా, దానికి సంబంధించి ఒక ఈ నక్షత్రాలు ఆరు దర్శనం చేసుకుంటున్నాము. జై. భగవాన్ కి జై. ఇది ఆరతి ఇస్తే కుంభం కదా, ధన్వంతరి అని. ధన్వంతరి ఎవరు? ఆయు ఆరోగ్యదాత. ధన్వంతరి ఆరోగ్యం గురించి దృష్టి తీయాలి, అమ్మవారి నుంచి ఆరోగ్యము రావాలి అందరికీ అని అమ్మవారికి కుంభ హారతి ఇస్తారు.
జై.
ఉమావతి మాతా కీ పరమేశ్వరి మాతా కీ
జై. జై.
ఓం.
ఇంతకుముందు వచ్చిన.